ఈ మధ్యకాలంలో తామర వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళ సంఖ్య బాగా పెరుగుతోంది అని చెప్పుకోవచ్చు. ఈ తామర వ్యాధి అనేది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్గా మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా చిన్నదిగా ప్రారంభమై తర్వాత రింగులాగా విస్తరిస్తూ ఉంటుంది. ఇది రావటానికి కారణం తడి, బాగా తడి తగలటం, అలాగే చెమట పట్టడం అని చెప్పుకోవచ్చు. అంటే స్వెట్టింగ్, వెట్నెస్ ఉండటం. ఎక్కువగా గజ్జల్లో, చంకల్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నడుం చుట్టూ, పిరుదుల మీద వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దురద బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి ఇది రాకుండా చూసుకోవాలంటే వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. రోజుకు రెండు సార్లు స్నానం చేయడం కూడా మంచిది. ముఖ్యంగా స్నానం చేశాక పూర్తిగా తుడుచుకోవాలి. బాడీ అంతా డ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే క్లోత్స్ వేసుకోవాలి, దుస్తులు వేసుకోవాలి. ఈ వ్యాధి సోకిన వారు వారి బట్టల్ని వేరుగా ఉతుక్కోవడం మంచిది. అలాగే ఇంట్లో ఎవరికైనా ఒకరికి కనుక ఈ తామర వ్యాధి వస్తే వాళ్ళ బట్టలు అందరి అందరి బట్టలు కలిపి వాషింగ్ మిషన్లో వేసి ఒకేసారి ఉతకడం కాకుండా వేరువేరుగా ఉతుక్కోవాలి. అలాగే ఉతికిన బట్టల్ని ఇస్త్రీ చేసుకుంటే చాలా మంచిది. తామర వ్యాధిని నయం చేయడానికి మంచి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. పైపోత మందుల్ని కానీ లేకపోతే నోటి ద్వారా తీసుకునే మందులు కానీ డాక్టర్ల సలహా లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. ఎందుకంటే ఇలా వాడటం వల్ల మందులకి రెసిస్టెన్స్ రావటం వల్ల తొందరగా తగ్గటం లేదు, మొండిగా తయారవుతుంది. కాబట్టి ఏమాత్రం తామర వ్యాధి సోకిందని అనుమానం ఉన్నా వెంటనే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా చర్మ వ్యాధి నిపుణులను కలవాలి. వారు సూచించినంతకాలం అలాగే వారు సూచించిన మేరకు పూర్తి చికిత్స తీసుకోవాలి. ఇప్పుడు నోటి ద్వారా తీసుకునే మంచి మందులు అందుబాటులో ఉన్నాయి. అలాగే పైన రాసుకునే పైపోత క్రీములు అందుబాటులో ఉన్నాయి. అలాగే సబ్బులు, పౌడర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్య నిపుణులు కలవాలి. కొంతమంది మాంసాహారం భుజించడం వల్ల దురద ఎక్కువైంది అని భావిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మాంసాహారానికి దూరంగా ఉండటం కానీ తగ్గించుకోవడం కానీ మంచిది.